ముదిరాజులకు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అన్ని అమలు చేస్తోందని, బీసీ డిలో ఉన్న ముదిరాజులను బీసీ ఏలోకి మార్చడమే కాకుండా సుమారు వెయ్యి కోట్ల రూపాయలతో ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ అన్నారు. మహబూబాబాద్ లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మంగళవారం తెలంగాణ ముదిరాజ్ మహాసభ గోడ పత్రికను తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు గొడుగు శ్రీనివాస్ ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర కార్యదర్శి నీలం దుర్గేష్ ముదిరాజ్, తెలంగాణ ముదిరాజ్ మహాసభ మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు చిల్లా సహదేవ్ ముదిరాజ్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ కాట భాస్కర్ ముదిరాజులు ఆవిష్కరించారు.
బీసీ వర్గంలో ఉన్నటువంటి ముదిరాజులు బీసీడీ నుండి బీసీఏలోకి మార్చాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా వారికి అనుగుణంగా బీసీడీ నుంచి బీసీఏకి రిజర్వేషన్ ప్రక్రియ మార్చాలని చెప్పేసి, అలాగే వీరికి ఉన్నటువంటి సెపరేట్ మన కార్పొరేషన్ ఏదైతే ఉందో ఆ కార్పొరేషన్ నిధులు కూడా వెయ్యి కోట్లు ఇస్తామని చెప్పినట్టు వాళ్ళు మనకు వచ్చి చెప్తా ఉన్నారు. ఆ వెయ్యి కోట్ల నిధులు కూడా మనం సీఎంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వద్ద దృష్టికి తీసుకెళ్ళి అది కూడా ఆ ప్రక్రియను కూడా మనం పూర్తి చేద్దాం. అదేవిధంగా మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో ముదిరాజు సంఘం అందరికీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అల్లవెల్లలా మీకు ఎల్లవెల్లలా మీకు అండదండగా ఉంటుంది. మీ సంతోషాలు మీరు సుఖంగా ఉండాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఈసారి కూడా బీసీలో ముదిరాజు సంఘానికి ఎటువంటి న్యాయం జరగలేదని చెప్పేసి తెలిసిన విషయమే. అందుకే ఒక మంత్రి పదవిని కూడా ముదిరాజు వారికి ఇవ్వాలని చెప్పేసి ఒక ప్రతిపాదన ఉంది. ఆ ప్రతిపాదనలో భాగంగా శ్రీహరి గారు మక్తల్ శాసనసభ సభ్యునికి వారికి ఇస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. వారికి కూడా తప్పగా రాబోయే రోజుల్లో మంత్రివర్గ విస్తరణలో వారికి చోటు దక్కుతుందని చెప్పేసి నేను ఆశాభావం తెలియజేస్తాను.